ఈ వేదాన్ని కూడా తప్పు తప్పుగా అర్థం చేసుకొని ఒక్కొక్క వేద మంత్రంలో ఒక వేద పదానికి, సంస్కృత పదానికి 50 అర్థాలు వస్తాయి. ఆ తప్పుడు పదాలతో వాళ్ళు సంస్కృతం తెలిసినా సంస్కృత పండితులైనా కానీ ఒక పదం బదులు ఒక పదం వాడితే చాలా తేడా వస్తుంది. అన్నం తినేటప్పుడు సైంధవ దమ్మ అంటే ఉప్పు తేవాలి, బయటికి పోయేటప్పుడు సైంధవ తెమ్మంటే గుర్రాన్ని తేవాలి. అన్నం తినేటప్పుడు గుర్రాన్ని, బయట పోయేటప్పుడు ఉప్పు తెస్తే ఎట్లయితుంది? అలాగే ఈ వేదాన్ని సరిగా అర్థం చేసుకోక అనేక అనర్థాలు వచ్చినాయి, అనేక ఆరాధన విధానాలు వచ్చినాయి. మనకు సమీపంలో ఏది ఉంటే అది జరుగుతుంటే దానికి పోతాము. నిజమైంది అబద్ధమైంది మనం తెలుసుకోలేకపోతున్నాము. కానీ ఈ సమాజం ద్వారా సమాజం ప్రజలకు మేలు చేయమని చెప్తుంది. ఉపకారం చేయటే ఈ సభ యొక్క ఉద్దేశం. అంటే మనం నిజాన్ని చెప్తున్నాం. సృష్టి ఆరంభం ఎప్పుడైంది? 200 కోట్ల సంవత్సరాలు, 197 కోట్ల సంవత్సరాల కిందట ఈ సృష్టి మొదలైంది. అప్పటి నుంచి పరమాత్మ మనకు సృష్టి ఆరంభంలోనే మనకు వేదముల ద్వారా సమస్త విజ్ఞానాన్ని బోధించినాడు. బోధించకుంటే మనకు తెలియదు. ఇప్పుడు అడవిలో మనుషులు ఉన్నారు, అడవి జనులు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాడేమన్నా సైకిల్ కనిపెడతాడా, మోటార్ సైకిల్ కనిపెడతాడా, విమానం కనిపెడతాడా? లేదు కదా. కాబట్టి ఆ సృష్టి ఆరంభంలోనే విజ్ఞానం కనిపెట్టడం వలన, కొందరు మహనీయులు తెలుసుకోవడం వలన ఆ జ్ఞానం ఇప్పటికీ పరంపరగా వస్తుంది. అది కొంచెం తేడా వచ్చి ఇక్కడ తప్పు తప్పుగా అనేక విధాలుగా మేధావులు కూడా అనేక పద్ధతులు, అనేక మతాలు వెలువడినాయి. కానీ మొట్టమొదట పరమాత్మ మనకి ఏం బోధించాడో దాన్నే మనం తీసుకొని బోధించి వస్తున్నాం ఇక్కడ. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని చాలా అర్థమయ్యేంత వరకు చాలా కష్టం ఉంటుంది. మాకు కూడా అంత సులభంగా అర్థం కాలేదు, మేము మీలాగానే వచ్చిన వాళ్ళమే. కాబట్టి ఎక్కువ రోజులు, సంవత్సరం రోజులు, వారానికి ఒక్క రోజు వచ్చినా మీరు ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. మానవ జన్మ ఏదో వచ్చింది, ఇది ఉత్తమ జన్మ. 1,86,000 జీవరాశులలో ఈ మానవుని జన్మ అనేది చాలా ఉత్తమమైంది. ఈ అవకాశం మనకి ఇప్పుడు దొరికింది. ఇట్లాంటి మానవ జన్మలో మనము ఈ మంచి విషయాలు, అంటే పరమాత్మ చెప్పిన సత్య విషయాలను అందరికీ ఉపయోగపడేవి, మనం ఉన్నతి పొందడానికి, అందరినీ ఉన్నతి పొందించడానికి, ఈ ప్రపంచానికి ప్రకృతికి హాని లేని విధానంతో మనం చెప్తున్నాము. ఈ విషయాలన్నీ మీరు గ్రహించి మేలు పొంది మీ జన్మ సార్థకం చేసుకోవాలని కోరుతున్నాను.
తర్వాత.